తన జీవితకాలమంతా వేద విజ్ఞానానికి ధారపోసి భావి తరాలకు జ్ఞానదీపాన్ని ప్రసాదించిన మహానీయుడు వేదవ్యాసుడు. వేద విభాగంతో ఆయన ఊరుకోలేదు. వేదాల సారాన్ని జనులందరికీ అందించడానికి ఆయన 18 పురాణాలు, 18 ఉపపురాణాలు బోధించాడు. అప్పటికీ తృప్తి పడక పంచమ వేదంగా భారతం చెప్పాడు. అందులో భారతీయ తాత్వికతకు శిఖరాయానమైన భగవద్గీతను నిక్షేపించాడు. ఇంకా ఉపనిషత్తులకు మూలమైన పరబ్రహ్మతత్వాన్ని వివరించే బ్రహ్మసూత్రాలు రచించాడు. వేదాలు ఏ కొందరికో పరిమితం అన్నది అపోహ. వేదాల్లోని సారాన్నే పురాణాలు, భారతం అందిస్తున్నాయి. లౌకికమైన చదువు సంధ్యలు లేకపోయినా ఈ దేశంలోని ప్రతి వారికి కొద్దో గొప్పో పురాణ కథలు, భారత కథ తెలియకుండా ఉండవు. అంటే వారికి వేద జ్ఞానము అందినట్లే, జ్ఞానము అందుబాటులో ఉన్నట్లే. కనుక ఈ జ్ఞానాన్ని అందరికీ అందేలా చేసిన వేదవ్యాసుడిని గురువు, జగద్గురువు అని అంటారు.